హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి అవకాశం అయితే రావడం జరిగింది. కేవలం పదవ తరగతి విద్యార్హతతో ఎటువంటి రాత పరీక్ష అనేది లేకుండా మనం టెన్త్ క్లాస్లో సాధించినటువంటి మార్కులను ఆధారంగా చేసుకొని తపాలా శాఖలో మనకు బీపీఎం, అసిస్టెంట్ బీపీఎం, డాక్ సేవకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. So last four to five years నుంచి కూడా చాలా భారీ ఎత్తున తపాలా శాఖ నుంచి ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనేది జరుగుతుంది. ప్రతి ఏటా కూడా రెండు వేల పైచిలుకు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ వస్తూ ఉన్నాయి. ఓకేనా, ఇది చాలా మంచి అవకాశం. మరి ఎవరైతే ఈ టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సాధించి ఉన్నారో వారందరూ కూడా తక్కువ ఫీజు అనేది చెల్లించి ఎటువంటి రాత పరీక్ష అనేది లేకుండా ఈ సెంట్రల్ గవర్నమెంట్లో సంబంధించి మీరు ప్రభుత్వ ఉద్యోగం పొందేందుకు అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు వీటికి దరఖాస్తు చేసుకోండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో ఇందులో మనకు B P M, branch post master, assistant B P M, తర్వాత డాక్ సేవకు సంబంధించిన ఉద్యోగాల భర్తీకి Notification అయితే ఉంది. సో వీటన్నిటికీ కూడా మీరు కేవలం పదవ తరగతి విద్యార్థితో మీరు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. అలాగే మనకు సిక్స్టీ డేస్ సంబంధించి కంప్యూటర్ పరిజ్ఞానం కూడినటువంటి సర్టిఫికేట్ అయితే సబ్మిట్ అనేది చేయాలి. ఓకేనా. మీరు టెన్త్ క్లాస్లో మంచి స్కోర్ అనేది పాస్ అయి ఉండాలి. అంతేకాకుండా మీకు అరవై రోజులకు సంబంధించి కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉండాలి. సో ఈ రెండు ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకునేందుకు అర్హులే. ఓకేనా. అప్లై చేసేటప్పుడు కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది అక్కర్లేదు. బట్ ఏంటంటే మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు వెరి వెరిఫికేషన్కి రమ్మంటారు కదా, అప్పుడు తప్పనిసరిగా మీరు సర్టిఫికేట్ని సబ్మిట్ అనేది చేయాలి. ఓకేనా. అది మీకు తర్వాత చూపిస్తాను. So time related community allowance ఇక్కడ మనం చూసుకుంటే యాక్చువల్లీ ఈ యొక్క పోస్ట్ ఏదైతే ఉందో సో ఇవి టైం బేస్డ్ అనమాట మనకి ఇచ్చేటువంటి శాలరీ అనేది. ఓకేనా. సో ఇక్కడ చూస్తే లెవెల్ వన్ కింద ట్రీట్ అని చేశారు. ఫోర్ అవర్స్ అయితే వర్క్ అని చేస్తారు మినిమం. సో బీపీఎంకి అయితే పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అసిస్టెంట్ బీపీఎంకి అయితే టెన్ థౌసండ్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ఏరియాస్లో వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫైవ్ అవర్స్ డ్యూటీ అనేది ఉంటుంది. సో లెవెల్ టూ కింద వీళ్ళని ట్రీట్ అనేది చేసినట్లయితే బీపీఎం కింద పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అసిస్టెంట్ బీపీఎం అయితే పన్నెండు వేల రూపాయలు. కేవలం ఇంతే, కేవలం పన్నెండు వేల రూపాయలు అని చెప్పి మీరు భావించవచ్చు. సో పన్నెండు వేలే కాదండి. సో మీకు డిఏ కూడా అమలవుతుంది అనమాట. మీ సీనియర్స్ ఎవరైతే ఎంత పర్సంటేజ్ అయితే డిఏ పొందుతున్నారో అంతే పర్సంటేజ్ మరి ఇతర అలవెన్స్లు కూడా మీకు కలుపుకొని ఒక లెవెల్ వన్ బీపీఎంకి అయితే మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత వెంటనే మీరు పదమూడు నుంచి పదిహేను వేల రూపాయల మధ్యలో పొందుతారన్నమాట. ఓకేనా. సో ఒక టూ థౌజండ్ వరకు కూడా ఎక్స్ట్రా అయితే ఉంటుంది మీకు ఆ స్కేల్ ప్రకారం చూసినట్లయితే. అదే లెవెల్ టూ బీపీఎం అయితే పదిహేడు వేల రూపాయలు పొందుతారు. ఏ బీపీఎం అయితే పన్నెండు వేల రూపాయలు, లెవెల్ టూ అయితే పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే పొందుతారు. పన్నెండు పద్నాలుగు వేల ఐదు వందలు ఉందంటే అతనికి ఇంకొక రెండు వేల ఐదు వందలు పైన కలుస్తుంది అనమాట. సో ఇలా ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే సో మీరు ఇక్కడ ఏదైతే తక్కువ స్కేల్ ఉందో అదే మీరు అనుకోవద్దు. అండ్ తర్వాత ఏంటంటే డిఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలా ఉంటాయో మనకు కూడా అలా కలుస్తూ ఉంటాయి. తర్వాత బోనస్ ఉంటుంది. ఓకేనా? సో మనకు దస దసరా బోనస్ కూడా ఇస్తూ ఉంటారు. అంటే వన్ మనకు ఒక మంత్ శాలరీ ఎక్స్ట్రా వస్తుంది అనుకోవాలి ఉదాహరణ చెప్పాలంటే. ఓకేనా? సో ఇలా వివిధ రకాల ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఓకే, అందువల్ల ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, పదో తరగతిలో మంచి స్కోర్ అని సాధించిన వారు, స్త్రీ పురుషులు, ఇది మేల్కే కాదు ఫీమేల్కి కూడా. ఓకే, సో ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ వయసులోపు ఉంటే. ఓకేనా? ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికల్లా పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ లోపు ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు, ఓబీసీకి త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఎటువంటి రిలాక్సేషన్ అయితే ఇవ్వలేదు. ఫిజికల్ పర్సన్స్ విత్ డిజబిలిటీ చూసినట్లయితే టెన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఓబీసీ క్యాండిడేట్ ఉంటే థర్టీన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూడీ ప్లస్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఓకే, సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చెప్పాను కదా, టెన్త్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలి. ఓకేనా? అంతేకాకుండా మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో దానికి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ అని తెలిసి ఉండాలని చెప్పి అంటున్నారు. మోస్ట్ ఆఫ్ the people మనకు తెలుగువారే ఉన్నారు కాబట్టి సో అదైతే ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మీరు వేరే ఎక్కడైనా సరే వర్క్ అని చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు. ఎక్కడ మీరు వేరే స్టేట్లో జాబ్ అని చేయాలనుకుంటే దానికి సంబంధించి లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలని చెప్పి మీరు ఇక్కడ మెన్షన్ చేశారు. Okay, so basic computer training అని చెప్పి ఇక్కడ ఉండడం జరిగింది. ఓకే, అరవై రోజులు సరిపడా ఏదైతే కోర్స్ అయితే ఉంటుందో ఆ కోర్స్ అనేది కంప్లీట్ చేసుకో ఉండాలి. ఆ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ అనేది చేసి ఉండాలి. ఒకవేళ మీరు హయ్యర్ ఎడ్యుకేషన్స్లో మీరు కేవలం టెన్త్ క్లాసే చదివి ఉంటారు, నాకు తెలిసి డిగ్రీ ఉంటారు, లేదంటే కంప్యూటర్ సంబంధించి ఏదైనా కోర్స్ అని చేసే ఉంటారు. మన యొక్క చదువుల్లో కూడా కంప్యూటర్ ఉన్నా సరిపోతుంది. ఓకేనా? సో టెన్త్ క్లాస్లో మంచి స్కోర్ సాధించిన అభ్యర్థి డిగ్రీలో కానీ బీటెక్లో కానీ కంప్యూటర్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ని కనుక కలిగి ఉంటే అతని యొక్క సర్టిఫికేట్ కూడా యాక్సెప్ట్ అని చేస్తారు. ప్రత్యేకంగా అతను ఈ సిక్స్టీ డేస్ సంబంధించి సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయక్కర్లేదు. మనకు చదువుకున్న హైయర్ ఎడ్యుకేషన్స్లో కూడా కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్ ఉంటే, రిలేటివ్ సబ్జెక్ట్ ఉంటే అతనిని కూడా యాక్సెప్ట్ అనేది చేస్తారు. ఓకేనా? సో అందువల్ల మీరు టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. ఉన్నత చదువుల్లో కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్ ఉంటే టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. ఓకే, సర్టిఫికేట్ లేని వాళ్ళకి కంపల్సరీగా ఆ సిక్స్టీ డేస్ సంబంధించి సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి, కంప్యూటర్ సర్టిఫికేట్. ఓకే, అది కూడా ఎప్పుడంటే మనం సెలెక్ట్ అయిన తర్వాత సబ్మిట్ చేయాలి. అప్లై చేసినప్పుడు అడుగుతారు కానీ పెద్దగా అది మ్యాండేటరీ అయితే కాదు. బట్ ఏంటంటే వెరిఫికేషన్ టైంలో మాత్రం కంపల్సరీగా మీరు సబ్మిట్ చేయాలి. ఓకేనా? అండ్ ఇంకా దరఖాస్తు విషయానికి వచ్చినట్లయితే మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ సబ్మిషన్ అనేది మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇరవై ఏడో తారీఖు నుంచి ఇవైతే ప్రారంభమైతే అవబోతున్నాయంట. ఓకేనా? సో ఎవరైనా సరే ఆసక్తి ఇంకా ఉన్నట్లయితే మీ యొక్క ఏరియాకి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఇరవై ఏడో తారీఖు నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచే. ఓకేనా? మరి ఫీ సబ్మిషన్ చూసినట్లయితే లాస్ట్ తేదీ వచ్చేటప్పటికి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు, అంటే నెల రోజుల వరకు కూడా టైం అయితే ఇచ్చాడు మనకు.
ఓకే, ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా టైం అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో ఆల్రెడీ దరఖాస్తు చేసుకునేందుకు ప్రారంభమైతే అయినట్లుగా తెలుస్తుంది. సో మీకు చూసుకుని ఎన్ని జిల్లాలకు ఈ యొక్క Notification వచ్చింది, మన యొక్క ఏరియాస్కి సంబంధించి ఉందా లేదా అని కూడా మీరు పోస్ట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. ఇక్కడ స్కేల్ కూడా పక్కన ఇచ్చేయడం జరిగింది. చూడండి, అనంతపురం సంబంధించి
అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ హెడ్ ఆఫీస్ నందు అమ్మలదిన్నె అనే ఒక సబ్ ఆఫీస్ అయితే ఉంది. అందులో అరకట్ట మురుమల అని చెప్పి ఒక బ్రాంచ్ ఆఫీస్ ఉంది. అందులో జీడిఎస్ బీపీఎం అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది.
మనకు పన్నెండు వేల రూపాయల పే స్కేల్ అయితే ఉంటుంది. ఓకే, ఇతర అలవెన్స్ కూడా కలుస్తాయి, అది వేరే విషయం. ఇక్కడ చూడండి, అక్కడ ఉన్న పోస్టు అన్రిజర్వ్డ్ అనమాట. ఓకే, సో దీనికి ఎవరైనా సరే పోటీ పడవచ్చు. చూడండి, ఇక్కడ మనకు కేటగిరీ అభ్యర్థులు ఇక్కడ మనకు ఎస్సీకి సంబంధించి ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్, ఓబీసీ. సో కేటగిరీకి సంబంధించి మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ అనేది ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ పీపుల్ ఎవరైతే ఉంటారో సో వారు తమకున్నటువంటి ఆ కేటగిరీకి సంబంధించి ఏరియాస్ని బాగా సెలెక్ట్ సెలెక్ట్ అనేది చేసుకోండి. మీకు ఎక్కువ మార్కులు వచ్చాయి కదా అని చెప్పి అన్రిజర్వ్డ్కి అన్నిటికీ పెట్టుకున్నారు అనుకోండి, చాలా ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. మనకు ఒక్కోసారి మంచి స్కోర్ వచ్చినప్పటికీ కూడాను పోస్ట్ అయితే రాదు.
చాలా మంచి స్కోర్ వచ్చినప్పటికీ కూడాను చాలామందికి ఉద్యోగాలు అనేది ఎందుకు రాలేదు అంటే, సో ఇక్కడ ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ అనేది చేశారు. ఓకే, సో మాకు ఎక్కువ మార్కులు వచ్చాయి కదా, టెన్ బై టెన్ వచ్చాయి కదా, లేదంటే ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ వచ్చాయి కదా గతంలో మాదిరి అని చెప్పి వాళ్ళు ఏం చేసేవారంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద ఈ పోస్టులకు దరఖాస్తు చేసినప్పుడు ఎక్కువగా అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ ఏరియాస్లో ఆప్షన్ అనేది చూజ్ చేసుకున్నారు. తర్వాత ఏమైందంటే అక్కడ ఏజ్ పరంగా కూడా చూశారన్నమాట. సో అక్కడ కూడా ప్రాబ్లం అయితే అయింది. సో అందువల్ల ఏంటంటే దయచేసి అభ్యర్థులు ఎవరైనా సరే ముందు మీ యొక్క కేటగిరీకి సంబంధించి వేకెన్సీస్కి ప్రిఫరెన్స్ అనేది ఫస్ట్ ఇచ్చుకోండి. ఆ తర్వాత మీరు అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద బీపీఎంకైనా ఏ ఏ పోస్ట్కైనా సరే మీరు పోటీ పడండి. లేదంటే మీరు జాబ్ అనేది పోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మంచి మెరిట్ స్కోర్ వచ్చి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్లు అనేవి దయచేసి మీరు మీకు సంబంధించిన దగ్గర ఉన్న ఏరియాస్లో మీ యొక్క కేటగిరీకి సంబంధించిన పోస్టులే, మీరు ఎస్సీ అయితే ఎస్సీకి సంబంధించి, ఎస్టీ అయితే ఎస్టీ, ఓబీసీ అయితే ఓబీసీ, ఓకే, ఇలాంటి వాటికి ఇచ్చుకోండి. తర్వాత అన్రిజర్వ్డ్లోకి వెళ్ళండి. ఓకేనా? లేదంటే ఇబ్బంది అయితే అవుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. మీరు టెన్ బై టెన్ వచ్చినా సరే మీకు పోస్ట్ అనేది రాకపోవచ్చు. అప్పుడు మనకు ఇతర పారామీటర్స్ని వారు పరిగణలోకి తీసుకుంటారు, ఏజ్ని కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, కేటగిరీ వారికి ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ మూడు వందల ఇరవై నాలుగు, ఓబీఎస్ అయితే ఐదు వందల ఏడు, పీడబ్ల్యూడి ఏ కేటగిరీ అయితే సంబంధించి పద్దెనిమిది, బి అయితే ముప్పై నాలుగు, సి అయితే ముప్పై ఐదు, డిఈ అయితే మనకు నైన్ అయితే ఉన్నాయి. S C two seventy nine, S T one four three, Unreserved category nine forty seven. ఇలా మనం చూసినట్లయితే రెండు వేల రెండు వందల తొంభై ఆరు ఉద్యోగాల భర్తీకి సంబంధించి Notification అయితే రావడం జరిగింది. ఓకేనా? మరి చూసారా ఎంత పెద్ద Notification. మరి ఈ ఇన్ని పోస్టులు అయితే మనం ఉన్నప్పుడు కేవలం పదో తరగతి విద్యార్హత ఉన్నప్పుడు ఎటువంటి రాత పరీక్ష అనేది ఈ ఎగ్జామ్కి ఉండదు అని చెప్పినప్పుడు ఎంతమంది అప్లై చేస్తారో చెప్పండి. ఎటువంటి ఫీజు కూడా లేదు. ఓ కేవలం ఒక కేటగిరీకి సంబంధించి ఒక హండ్రెడ్ రూపీస్ పే చేయమని ఉంది. స్త్రీలకు ఫ్రీయే, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కూడా ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇంత మంచి అవకాశం ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు ఎన్ని లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేస్తారు. మరి అలా వచ్చినప్పుడు మంచి స్కోర్ మనం సాధించినప్పుడు మనం ఎంపిక చేసుకునే ప్రక్రియ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, మీరు మీ కేటగిరీకి సంబంధించిన పోస్టులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. తప్పనిసరిగా మీకు ఈ యొక్క ఉద్యోగం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Okay, thank you, thanks for watching this video.